Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు, వడ్డిపల్లి మార్కెట్ టమాటా ధరలు, అలాగే చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో తె తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు పెరిగాయి. ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి, మదనపల్లి ఈరోజు వచ్చిందను శనివారము ఇరవై ఐదో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఈ వీడియోలో వడ్డిపల్లి మార్కెట్, చింతామణి మార్కెట్, అలాగే మదనపల్లి మార్కెట్ మూడు మార్కెట్లో టమాటో ధరలు ఎలా ఉన్నాయో చూద్దాము. ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూద్దాం. పదహైదు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే, వంద రూపాయలు నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధర పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే టాప్ ధర పోయినాయి. ఇంకా first quality top and top rate మూడు వందల నుంచి మూడు వందల యాభై టాప్ ధర పోయింది. ఇది వడ్డేపల్లి మార్కెట్ టాప్ ధర మూడు వందల యాభై. అలాగే చింతామణి మార్కెట్ పద్నాలుగు కిలోల బాక్సు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట ఇరవై, నూట యాభై, నూట నూట యాభై వరకు అయితే పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పడినాయి చింతామణి మార్కెట్. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక లెవెన్ గ్రేడ్ బాక్సులు వంద రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై వరకు అయితే టాప్ ధర పోయినాయి. ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఎక్కువగా పోతున్నాయి సెకండ్ క్వాలిటీ. అలాగే ఇంక ఫస్ట్ క్వాలిటీ ఒక మండీలో అయితే ఐదు వందల యాభై, తర్వాత ఒక మండీలో ఐదు వందలు, ఒక మండీలో ఆరు వందలు, ఒక మండీలో ఏడు వందలు, ఇలా అయితే టాప్ ధరలు అనేది పడినాయన్నమాట ఈరోజు మదనపల్లి మార్కెట్లో. చూసారు కదా ఫ్రెండ్స్, ఎక్కువగా నాలుగు వందల యాభై ఎక్కువగా పోతున్నాయి అన్నమాట. ఇది గమనించాల్సిన విషయం. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.